హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ప్రాసెస్ వెరిఫికేషన్ అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఇందులో భాగంగా చాలామందికి వచ్చే సహజమైనటువంటి విషయాలు ఏవైతున్నాయో సందేహాలు అనుకోండి, అవన్నీ కూడా ఇందులో మాట్లాడతాం. దాంతోపాటు గ్రూప్ ఫోర్ ఫలితాలపైన కూడా మాట్లాడతాను. ఇక ముందుగా చూసినట్లయితే గురుకుల ఫలితాలు మనకి పోస్ట్ గ్రాడ్ టీచర్ అనేది రావడం జరిగింది. చాలామందిలో ఉన్న సందేహం ఏంటంటే ఈ పోస్ట్ గ్రాడ్ టీచర్ జేఎల్స్ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగినప్పుడు కూడా ముందు అవి ఇస్తే బాగుండు, ఇవి ఇస్తే బాగుండు అంటున్నారు. ఎలా ఇచ్చినప్పుడు కూడా ఫైనల్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి మనకి డిఎల్ తర్వాత జేఎల్, జేఎల్ తర్వాత పీజీటీ, దాని తర్వాత ట్రైనింగ్ గ్రాడ్ టీచర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే గురుకుల బోర్డు వాళ్ళు జనరల్ జేఎల్ రిజల్ట్ పైన కూడా ఒక కన్నేసి ఉంచారు. దానికి సమాంతరంగా కాకుండా దాని తర్వాత అయినా సరే కొద్దిగా ఇవ్వటం వల్ల మనకి పోస్ట్ బ్యాక్లాగ్ కాకుండా ఓవరాల్గా చెప్పాలంటే తొమ్మిది వేల మంది తొమ్మిది వేల మందిని తొమ్మిది వేల పోస్టుల్లో వన్ is to one రేషియోలోనే ఎక్క ఒక్క పోస్ట్ కూడా మురిగిపోకుండా చూసేందుకే బోర్డు అత్యంత జాగ్రత్తగా వర్క్ చేస్తుంది. ఇకపోతే ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు అని అడుగుతున్నారు. ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ రిజల్ట్స్ అనేవి బహుశా అవి కూడా ఒక వన్ వీక్ తర్వాత కొన్నిటికి మాత్రం ముందు వచ్చే అవకాశం ఉంది, కొన్నిటికి ఆగిపోయే అవకాశం ఉంది. అంటే పూర్తిగా ఆగిపోగానే కొంత లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఒకటి రెండు సబ్జెక్ట్స్ విషయంలో, అది ఏంటో మీకు తెలుసు. అలాగే బీటెక్ వాళ్ళ విషయంలో ఇంకా క్లారిటీ అయితే రాలేదు. దయచేసి ఎవరైనా చెప్పినా కానీ నమ్మకండి, అది క్లారిటీ రాలేదు. ఇంకొకటి ఏంటంటే జేఎల్ డిఎల్ వాళ్ళకి ఆల్రెడీ లిస్ట్ ఇచ్చిన తర్వాత డెమోస్ అనేవి వాటిపైన కూడా తర్జన భర్జన జరుగుతుంది. డెమో అయితే ఉంటుందని చెప్తున్నారు, కానీ దానికి మార్కులు అలాట్ చేసిన తర్వాత లిస్ట్ ఇస్తారా అంటే దానిపైన కూడా ఎటువంటి క్లారిటీ లేదు. డెమో అయితే ఉంటుంది. ఆ డెమోకు సంబంధించిన మార్కులు ఇవ్వటం ఇవ్వకపోవడం అనేది ఆ ఫైనల్ డెసిషన్ అనేది లేట్ అవటం వల్ల ఇంకా గురుకుల జేఎల్, గురుకుల డిఎల్ సంబంధించిన ఫలితాలు ఆలస్యం అవుతున్నాయని చెప్పొచ్చు. ఇక చాలామందికి సర్టిఫికెట్స్ లేని కారణంగా రిలాక్సేషన్ ఇస్తున్నారా అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారంగా అక్కడ కొంత రిలాక్సేషన్ అయితే ఇస్తున్నారని తెలిసింది. సర్టిఫికెట్స్ లేని వాళ్ళకు మరొక ఛాన్స్ అని ఇస్తున్నట్టుగా తెలిసింది. అలాగే నాన్ లోకల్ స్టేట్స్లో ఎవరైతే సర్టిఫికేట్స్ తీసుకొచ్చారో వాళ్ళపైన ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్కి వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళ విషయంలో కూడా ప్రశ్నలు అడుగుతున్నట్టుగా తెలిసింది. అలాగే కాన్వొకేషన్ ఈసారి తప్పనిసరి చేయడంలో అర్థం ఏదైతుందో నేను అదే చెప్పాను. కాన్వొకేషన్ అనేది నాన్ లోకల్ యూనివర్సిటీస్లో చేసిన డిగ్రీస్ ఏవైతున్నాయో వాటిపైన ఒక జెన్యున్ సర్టిఫికేట్ లాగా వర్క్ చేస్తుంది కాబట్టి ఎస్ ఏ ఉద్దేశంతో నేను చెప్పానో ఆ ఉద్దేశంతోనే కాన్వొకేషన్ అనేది మస్ట్ అని చెప్తున్నట్టుగా సమాచారం. ఇకపోతే ఈ గురుకుల ఫలితాల్లో చాలామంది ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ యొక్క కట్ ఆఫ్ ఎలా ఉంటుందని ఇప్పుడు అడుగుతున్నారు. ఈ నేనని కాదండి, ఎవరైనా సరే ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ యొక్క కట్ ఆఫ్ చెప్పినా నమ్మకండి. ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనేది రిజల్ట్ అనేది ఒక నెల లేట్ అవ్వాలని కోరుకోండి, మహా అయితే ఇంకొక ఇంకొక నెల లేట్ అవ్వాలని కోరుకోండి తప్ప అది కొద్దిగా జరగటం. ఇప్పటికే చాలా స్కోర్స్ పడిపోయినాయి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ పీజీటీలో ఎవరైతే వెళ్తున్నారో వీళ్ళు చాలామంది జైల్లో ఉంటారు జైల్లో ఉంటారు. అందులో నెట్లు రాసిన వాళ్ళు చాలామంది డిఎల్లో కూడా ఉంటారు. మిత్రులారా, చాలా ఫిల్టర్ అవ్వబోతుంది. At the same time group four సంబంధించిన రిజల్ట్ కూడా రాబోతుంది. కాబట్టి ఆ గ్రూప్ ఫోర్లో ఉన్న వాళ్ళల్లో ఏమవుతుందో దాని రిజల్ట్ కూడా పెట్టి చాలామంది నాకు సార్ నా వరకు జాబ్ వస్తుందంటే నేను అదే చెప్తాను. మళ్ళీ గ్రూప్ ఫోర్ విషయంలో కూడా గ్రూప్ ఫోర్ సంబంధించిన స్టేట్ ర్యాంక్స్ ఏదైతే ఇచ్చారో, ఒక మహిళ బీసీబీ మహిళ ఒక ఖమ్మం జిల్లా నుంచి అనుకోండి, తనకి దాదాపు ఒక ఐదు పోస్టులు మాత్రమే ఉన్నాయి, కానీ తన ర్యాంక్ పదహారు, అంటే దాదాపు పదకొండు ప్లేస్లు వెనుకున్నారు ఆవిడ. అయినా కానీ వచ్చిద్దా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గ్రూప్ ఫోర్ సంబంధించిన కనీసం నాలుగైదు స్థానాలు వెనుకున్నా కానీ పోస్ట్ సంఖ్య వాళ్ళు చాలామంది ముందుకెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇట్లా గ్రూప్ ఫోర్ సంబంధించి కూడా పెట్టే కామెంట్స్ సంబంధించి నేను ఎటువంటి సమాచారం కానీ సమాధానంగా చెప్పట్లేదు. ఎందుకంటే నిన్న రిజల్ట్ వచ్చాయి, ఇవాళ రేపు ఎల్లుండి అట్లా వాళ్ళ యొక్క మీరు పంపిన రిజల్ట్ అనుసరించి కొంత అనాలిసిస్ చేస్తున్నాను నేను. గ్రూప్ ఫోర్ సంబంధించిన స్టేట్ క్యాడర్ పోస్టులు ఏతున్నాయో ఆ పోస్టుల వల్ల కూడా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మెరిట్ ఫెలోస్ ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా స్టేట్ ఓపెన్లోకి వెళ్ళిపోయే అవకాశం చాలా ఉంది. కాబట్టి గ్రూప్ ఫోర్ సంబంధించి కానీ ట్రైనింగ్ గ్రాడ్ టీచర్ సంబంధించి కానీ కట్ ఆఫ్ మీరు క్వశ్చన్ చేయొద్దు. చెప్పిన వాళ్ళ మాటలు నమ్మి పూర్తిగా వచ్చేస్తున్నానో పూర్తిగా రాదనో ఏది చెప్పినా కానీ దయచేసి ఇప్పట్లో నమ్మకండి. దానికి కొంత టైం ఉంది, ఆ టైం అయ్యేంత వరకు. ఇంకొకటి చాలామంది అడిగేది ఏంటంటే గురుకులాకు సంబంధించిన వెంటనే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇస్తారంట అంటే నేను నమ్మను దాన్ని ఆ విషయాన్ని. ఎందుకంటే గురుకుల బోర్డులో ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ అవి ఎన్నికల కోడ్ వచ్చే ముందు అవి అయిపోతే అవి అవ్వకుండా మాత్రం మీకు చేతికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వరు. మైనార్టీలు కానీ బీసీ గురుకులాలు కానీ సోషల్ వెల్ఫేర్లో కానీ ప్రమోషన్స్ అనేవి ఉన్నాయి. ఆ ప్రమోషన్స్ ప్లస్ దాంతోపాటు వాళ్ళకి ట్రాన్స్ఫర్, ఆ సహజంగా జరిగే ప్రక్రియ. ప్రమోషన్స్ అండ్ ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళకి ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే కొత్త వాళ్ళు తీసుకుంటారు, సహజంగా జరిగే ప్రక్రియ. అందులో భాగంగా ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది బహుశా అందరికీ కూడా అందరికీ కూడా ఒకే రోజు జస్ట్ డౌన్లోడ్ అపాయింట్మెంట్ ఆర్డర్ లాగా ఒక్క రోజులు ఇచ్చే ప్రక్రియ కాబట్టి దానికి పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వెరిఫికేషన్ అనేది పీజీటీ ముందు జరిగితే పీజీటీ జాబ్స్ ఇస్తున్నట్టు, డిఎల్ ముందు జరిగితే డిఎల్ జాబ్స్ ఇస్తున్నట్టు అనుకోకండి. ఈ వెరిఫికేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ ఏతుందో ఆ మెరిట్ లిస్ట్లో డిఎల్, జేఎల్, పీజీటీ, training grade teacher, ఇట్లా వరుసగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చుకుంటూ ఒక్క పోస్ట్ మురిగిపోకుండా చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే హారిజంటల్ ఇంప్లిమెంట్ అయ్యారు లేదా అనేది మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారు వాళ్ళు. Final selection list, zone wise selection list, కొన్ని పోస్టులు అయితే పీజీటీ పోస్టులు జేఎల్ డిఎల్ లాంటి అయితే మల్టీ జోనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇస్తారు. అప్పుడు కూడా మనం క్వశ్చన్ చేయడానికి ఉంటుంది ఖచ్చితంగా. ఎక్కడైతే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేశారో అది క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు. కాబట్టి దయచేసి ఎటువంటి అనుమానాలు వద్దు. గతంలో మాదిరిగా చాలా అనుమానాలు ఉండే పోస్టులు అమ్ముకున్నారు అది ఒట్టి మాట్లాడలేదు, దాన్ని నమ్మకండి దయచేసి. చాలా జెన్యున్గా జరుగుతున్న ప్రాసెస్లో హాల్ టికెట్ నెంబర్స్ అనేవి టీఎస్పీఎస్సీ గత ఇరవై ముప్పై సంవత్సరాల పాటు చేసేదే అదే ప్రాసెస్లో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు. ప్లస్ మీకు పర్సనల్గా ర్యాంక్ కార్డు ఇచ్చారు కాబట్టి దాని ప్రకారంగా ఎట్టి పరిస్థితుల్లో మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కడ కూడా ఎవరు కూడా గండి కొట్టే పరిస్థితి ఉండదు. దయచేసి వాటిని నమ్మండి. అలాగే గ్రూప్ ఫోర్ వాళ్ళు కొంత సహనంతో ఓపికతో ఉండండి, అప్పుడే డిసప్పాయింట్ గురికాకండి. దానికి సంబంధించిన వన్ ఇష్యూ టూ లిస్ట్ ఏతుందో అది కూడా త్వరలో వస్తుంది, దానికి వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక గ్రూప్ ఫోర్ సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా చాలా వేగంగా ఇవ్వబోతున్నట్టుగా నాకున్న సమాచారం. జేఎల్స్ విషయంలో మాత్రం దాదాపు టెన్ డేస్ లోపే జేఎల్ లిస్టులు కూడా బయటకు రాబోతున్నాయి. మిత్రులారా, ఇంకా మీకున్న సందేహాలు, ఇంకా నాగార్జున యూనివర్సిటీకి సంబంధించిన సందేహాలు ఏవైతున్నాయో అవి ఇంతవరకు రిజెక్ట్ అయినట్టుగా నాకైతే ఎటువంటి సమాచారం లేదు. దాదాపుగా వెయ్యి శాతం దాని గురించి క్వశ్చన్ చేయరు, యాక్సెప్టబుల్ అనుకున్నాను నేను. బీటెక్ వాళ్ళతో మాత్రం కొంచెం క్లారిటీ రావాల్సింది. ఇప్పుడైతే జరగకపోవచ్చు, బహుశా వాళ్ళ విషయంలో కొంత కొన్ని పోస్టులు ఆపుతారు, కొన్ని పోస్టులు కూడా ఆపుతారు, కొంత ఇదిగో ఆపుతారు. అసలు ఓవరాల్ చెప్పాలంటే ఏదైనా ఆ సబ్జెక్ట్ సంబంధించిన బీటెక్ మ్యాథ్స్ సంబంధించి ఆ సెక్షన్ మొత్తం ఆపినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మిత్రులారా, ఇది చెప్పాలనుకున్న అంశం. దీనికి సంబంధించిన కామెంట్ బాక్స్ కూడా ఓపెన్ చేస్తాను. మీకున్న సందేహాలు చాలా జెన్యున్గా నలుగురికి పనికొచ్చే సందేహాలు ఉన్నట్లయితే అందులో పెట్టండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.